హలో అందరికీ, welcome back to my channel Duniya ammay vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజైతే నేను ఇంట్లో ఉండే ఆడవాళ్లకు మార్నింగ్ చాలా బిజీ బిజీగా ఉంటారు. హస్బెండ్ డ్యూటీ వెళ్తాడని, అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళాలని, అలా హడావుడి లేకుండా నేను మార్నింగ్ టైంలో చాలా ప్రశాంతంగా ఎలా టిఫిన్స్ అయితే ముందుగా వన్ వీక్ ముందే నేను ఎలా రెడీ చేసుకుంటాను, వాటికి కావాల్సినవి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ముందుగా మార్నింగ్ అయితే మార్కెట్కి వెళ్ళాను. ఫుల్గా ఆకుకూరలు ఎక్కువగా కొనుక్కొచ్చుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ పెట్టేశాను. ఇంకా నేనైతే తలస్నానం చేసుకునేసాను. ఇంకా నేను ఈ టాప్ అయితే జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నానండి. ఈ అనంతపురంలోనే ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది, సింపుల్గా డిసెంట్గా ఉంటుందన్నమాట టాప్ అయితే. ఇప్పటికీ టూ టైమ్స్ త్రీ టైమ్స్ వేసుకున్నాను, చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సింపుల్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ అయితే ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. అసలు ఫైవ్ హండ్రెడ్ కంటే ఈ క్వాలిటీ చాలా బెస్ట్ అనమాట. ఇంకా లైనింగ్తో వచ్చిందనమాట ఈ టాపు. ఇంకా నేను మెరూన్ బాగుంటుందని వాళ్ళు మెరూన్ లెగ్గిను తర్వాత చున్నీతో అయితే పేరప్ చేశాను. ఈ చున్నీ వేరే డ్రెస్ లేదనమాట, ఇంక దీంట్లోకైతే యూస్ చేస్తున్నాను. ఇంకా ఆకుకూరలన్నీ ఇలా ఒలిచి నీట్గా పెట్టుకునేసానండి. ఇంకా కరివేపాకు పుదీనా అయితే కొద్ది ఎక్కువగా తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే నేను పొడులు చేద్దామని చెప్పేసి తెచ్చుకున్నాను. పుదీనా పొడి, కరివేపాకు పొడి ఈ రెండు అయితే చేస్తున్నాను. ఆ పొడుల వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఈ గోంగూర అయితే గోంగూర చికెన్ వే చేస్తున్నాను. ఇంకా ముందుగా అయితే నేను ముందు రోజు నేను ప్రొవిజనల్ షాప్కి వెళ్ళి ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకునేసాను. అంటే మంత్ స్టార్టింగ్లోనే నేను ఇంటికి కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకుంటాను అనమాట. ఇంకా నేను వారానికి ఒక్కసారే రవ్వ ఉప్మా కానీ సేమియా కానీ చేస్తూ ఉంటాను. అవి నేను ఎక్కువగా తెచ్చుకోనండి, ఒక కిలో మాత్రమే తెచ్చుకుంటాను అనమాట. ఇంక వీటిని అయితే వేయించి పెట్టేస్తాను. తెచ్చిన మరుసటి రోజే ఇలా నీట్గా వేయించి పెట్టుకునేస్తాను అనమాట. మనం ఇలా వేయించి పెట్టుకోవడం వల్ల పురుగు కూడా పట్టదండి. కొందరు రవ్వ తెచ్చిన వెంటనే యూస్ చేసుకున్న తర్వాత కొద్దిగా మిగిలి ఉంటుంది కదా, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇలా వేయించి పెట్టుకోవడం వల్ల మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా టిఫిన్ అయితే చేసేయచ్చు అనమాట. టైం కూడా మనకు సేవ్ అవుతుంది.
ఇంకా మా హస్బెండ్ అయితే సెవెన్ థర్టీకే డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా ఆ టైంలో పిల్లలు కూడా రెడీ అవుతూ ఉంటారనమాట. హడావుడి హడావుడిగా ఉంటుంది. అందుకని నేను ఇలా చేసి పెట్టుకునేస్తాను. ప్రశాంతంగా మార్నింగ్ టైంలో టిఫిన్ అయితే చేసేయచ్చు అనమాట, ఏ హడావుడి లేకుండా. ఇలా వేయించిన రవ్వని వేసి నేను రాగి దోశలు, తర్వాత రవ్వ దోశలు వేస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది. మనకు డబ్బాలో ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు వేయించినవి. తర్వాత అయితే పల్లీలు కూడా నేను వేయించి పెట్టేస్తానండి. ఇలా సరుకులు తెచ్చుకున్న మరుసటి రోజే ఇలా వేయించి పెట్టుకునేస్తాను. ఇంకా పల్లీలు అయితే చట్నీకి తనిగా వేయించి పెట్టుకునేస్తాను. తర్వాత పల్లీల పొడి కూడా నేను కొలతల ప్రకారం చేసి పెట్టుకునేస్తాను. ఎప్పుడైనా మనకు హడావిడిగా ఉన్నప్పుడు ఫ్రై చేసుకోవాలన్నా నేను పల్లీల పొడి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను ఫ్రైలకి. ఇలా కొలత ప్రకారం చేసుకుంటానండి. ఈ వీడియోలో అయితే మీకు నేను పల్లీల పొడి, కారపొడి ఎలా చేసుకుంటాననేది చూపిస్తున్నాను. అయితే నేను అన్నీ కొలతగా వేస్తానండి. ఇక్కడ ఎండుమిరపకాయలు కానీ పల్లీలు కానీ కొలతగా వేసుకుంటాను. ఇలా వేసుకుంటేనే మనకు ప ఫ్రై చేసుకునేటప్పుడు పల్లీల పొడి వేసుకుంటాం కదా, టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. నాకు ఎండుమిరపకాయలు వేయించాలకు ఫుల్గా ఊపిరి ఆడకుండా దగ్గైతే వచ్చేసింది. కళ్ళల్లో కూడా వాటర్ వచ్చేసింది అనమాట. ఎక్కువ ఘాటు అయితే ఉన్నాయి, ఎక్కువ కారం ఉన్నాయి ఆ ఎండుమిరపకాయలు అయితే. ఇంక నేను పల్లీలు అయితే ఇలా ఒక బౌల్తో కొలుచుకునేస్తానండి. ఒక బౌల్ చూసుకొని నేను పొట్టు కూడా తీయను, పొట్టుతో సహా నేను మిక్సీ పట్టిస్తాను. అలా అయితే పల్లీల పొడి చాలా బాగుంటుంది. తర్వాత ఇవి కారం ఎక్కువగా ఉన్నాయండి ఎండుమిరపకాయలు, అందుకే నేను ఆ బౌల్తో కాలు భాగం తీసుకున్నాను ఎండుమిరపకాయలు. మీకు కారం తక్కువగా ఉంటే హాఫ్ బౌల్ తీసుకోండి ఎండుమిరపకాయలు, కరెక్ట్గా సరిపోతుంది పొడికైతే. నేను ఫ్రైకి మాత్రమే సపరేట్గా ఇలా చేసి పెట్టుకుంటాను. ఇంకా సాల్ట్ అయితే నేను చెప్పడం లేదండి, ఎందుకంటే మనము ఫ్రై చేసేటప్పుడు ఫ్రైలో కూడా వేసుకుంటాం సాల్టు. అలా అని ఇక్కడ ఎక్కువ ఏ కొలతగా వేయనవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే చాలు. తర్వాత వెల్లుల్లి అయితే నేను రెండు గడ్డలు వేస్తున్నాను, పొట్టు తీయకుండా వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్సీ పట్టించుకునేయాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టించకూడదండి, ఫ్రైకి కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళ అందరి గురించి ఆలోచించి ముందుగా వెళ్తే ఇలా అన్నీ చేసి పెట్టుకుంటాం కదా, ఏం టిఫిన్ చేయాలి, ఏ నెక్స్ట్ డే ఏం లంచ్ చేయాలి అని చెప్పేసి. తర్వాత అయితే మన గురించి మనం కూడా ఆలోచించుకోవాలి కదా, కాబట్టి ఇక్కడైతే నేను ఒక మంచి డ్రింక్ అయితే చూపిస్తున్నాను. ఈ డ్రింక్ కూడా వేయడానికి ఏమేమి వేస్తామో అన్నీ కొలత ప్రకారం తీసుకోవాలండి. నా దగ్గర అయితే వెయిట్ మిషన్ ఉంది, వెయిట్ మిషన్లో అన్నీ అయితే కొలుచుకుంటున్నాను. నేను తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఇక్కడ వామ్ అయితే తీసుకున్నాను, ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇలా కొలతగా అన్నీ వేస్ట్ చేసుకుంటేనే ఈ డ్రింక్ అయితే బాగుంటుందండి. వాము ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని బాండీలు అయితే వేసుకునేసాను. తర్వాత జీలకర్ర తీసుకున్నానండి. జీలకర్ర కూడా ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. తర్వాత సోంపు అండి, సోంపు కూడా ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా అన్నీ కొలిచి వేసుకొని వేయించుకునేయాలి. ఈ ఈ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి అన్నీ ఒకసారిగా వేసేసానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే కంటే ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోండి, బాగా వేగుతాయి అన్నమాట. ఇంక నేను ఇలా వేయించుకునేయాలి. మనం వేయించేటప్పుడు కూడా చిటపటలాడేటప్పుడు దించేసి చల్లారబెట్టుకునేయాలండి. మరీ ఎక్కువగా మాడిపోకూడదు, పొడి అయితే బాగుండదు అనమాట. మనం తాగేటప్పుడు లైట్గా వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేయాలి. ఈ ఒట్టిదే మేము తాగలేము అని అనుకునే వాళ్ళైతే పింక్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టించుకొని స్టోర్ చేసుకోవచ్చండి. లేకపోతే పింక్ సాల్ట్ వేయకుండా అలాగే మిక్సీ పట్టించుకొని తాగేటప్పుడు డ్రింకు ఈ పింక్ సాల్ట్ కొద్దిగా కలుపుకొని తాగొచ్చు అనమాట. నేను పింక్ సాల్ట్ వేయటం లేదండి, నాకు ఇలాగే అలవాటైపోయిందనమాట. అందుకనే ఈ పింక్ సాల్ట్ వేయకుండా మిక్సీ పట్టించేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకునేస్తున్నాను. మనం ఎక్కువగా డిన్నర్ లెగ్ కానీ లంచ్ లెగ్ కానీ బిర్యానీ కానీ అలా తినేస్తూ ఉంటాం కదా, అప్పుడు గోరువెచ్చని వాటర్లో ఈ ఒక స్పూన్ పొడి వేసుకొని బాగా కలుపుకొని తాగేస్తే చాలా బాగుంటుందండి. అరుగుదల కూడా బాగుంటుంది. ఇంకా నేను ఇలా అయితే ప్లాన్ చేసుకుంటానండి. అలాగే ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చే పొట్ట చుట్టూ కొవ్వును కూడా కరిగించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మీరు ట్రై చేసేవాళ్ళు ట్రై చేయొచ్చు అనమాట. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ తాగొచ్చు. మంత్కి కావాల్సిన సరుకులు తెచ్చుకున్నప్పుడు మనమైతే ఇలా చేసుకుంటే మనకు మార్నింగ్ టైంలో చాలా ఈజీగా ఉంటుంది, పనులు చేసుకోవడానికి ఏ టెన్షను ఉండదన్నమాట. ఇంకా నేను చట్నీకి కావాల్సిన పల్లీలు కానీ పల్లీల పొడి, రవ్వ, సేమియా ఇవన్నీ చేసి పెట్టుకునేసాను. ఇంకా నాకు కావాల్సిన డ్రింక్ రోజు ఈవినింగ్ టైంలో తాగుతానన్నమాట, అది కూడా రెడీ చేసి పెట్టుకునేసాను. ఇంకా నేను లంచ్లోకి అయితే గోంగూర చికెన్ చేశాను. మా చిన్నోడికి ఫేవరెట్ అనమాట ఈ గోంగూర చికెను, అడిగి మరీ చేపించుకున్నాడు. ఇంక ఈ గోంగూర చికెన్ లేకి నేను రాగి సంగటి అయితే చేశాను, కుక్కర్లో చేసేసాను. ఇంక తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వేడివేడిగా రాగి సంగటి గోంగూర చికెన్ చాలా బాగుంటుంది కాంబినేషన్. ఎవరైనా తినకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా చిన్నోడు స్కూల్ నుంచి వచ్చేందుకు ఇది చూసేళ్ళకి ఆ నోరు చూసారా ఎలా నాలిక ఆడిస్తూ ఉన్నాడో, చాలా ఇష్టం అనమాట. ఫుల్గా తినేస్తాడు ఆ రోజు మాత్రం, ఏం సతాయించడు, చాలా బాగుండిందండి. మీ ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ఈ కాంబినేషన్ తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. నేను గోంగూర చికెన్ లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి, చాలా బాగా కుదిరింది. అయితే నేను పెట్టిన గోంగూర చికెన్ ఫుల్ వీడియో ఆ రోజు కుకింగ్ మా హస్బెండ్ అండి, మా హస్బెండ్ చేశారు, చాలా బాగా చేశారు, చాలా బాగుంది. ఆ రోజు కూడా గోంగూర చికెను రాగి సంగటే చేసామన్నమాట.
టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అసలు. ఇంకెప్పుడైనా మీరు గోంగూర చికెన్ చేసుకుంటే రాగి సంగటే కావాలని చేసుకుంటారు. మా చిన్నోడు కూడా ఆ టేస్ట్ చేసినప్పటి నుంచి గోంగూర చికెన్ లెక్కి రాగి సంగటి కావాలనే తింటూ ఉంటాడు అనమాట. అడిగి మరీ చేపించుకుంటూ ఉంటాడు. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.